అందరికీ నమస్తే అండి. దేశంలో ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో ఉండే సమస్య వీధి కుక్కలు. సో వీధి కుక్కలు అదేం పెద్ద సమస్య అనుకోలేము, కానీ అదే పెద్ద సమస్య. ఎందుకంటే వాటిని చంపలేరు. ప్రతి ఒక్కరికి కూడా దాంతో సమస్య. పొద్దున్నంతా బాగానే ఉంటాయి, రాత్రి 9:30 తర్వాత చీకటి అయ్యేసరికి ఈవెన్ పెద్దోళ్ళు ఎవరైనా ఒక ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళినా సరే ఒక 4 కుక్కలు ఉన్నాయంటే అటు నుంచి వెళ్ళడానికి భయపడతారు కదా. డే టైం ఒక 2 కుక్కలు అక్కడ ఉంటే చిన్నపిల్లలను కూడా అటు నుంచి పంపించకూడదు. కుక్కలు, వీధి కుక్కలు పిల్లల మీద ఎక్కువగా పడతాయి. ఇది చాలా డేంజరస్ అన్నమాట. మన రాష్ట్రంలో, మన దేశంలో అనేక సంఘటనలు జరిగాయి. వీధి కుక్కలు ఈడ్చుకెళ్ళిన పిల్లలు వందలాది మంది ఉన్నారు మన దేశంలో. ఈ గడిచిన 3 నెలల్లో చూసుకుంటే కేరళలో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి, తెలంగాణలోని వరంగల్లో ఒకటి, అలాగే మన రాష్ట్రంలో కూడా 2-3 ఇన్సిడెంట్లు జరిగాయి. సో గడిచిన 3 నెలల్లోనే ఒక 15 ఇన్సిడెంట్ల వరకు దేశం మొత్తం మీద జరిగాయి. వీధి కుక్కలు గుంపులు గుంపులుగా చేరి పిల్లల మీదకి వెళ్ళడం, పిల్లల్ని ఈడ్చుకెళ్ళడం, పిల్లల్ని కరిచేయడం ఎన్నో జరిగాయి. సో ఈ సమస్య తీవ్రత సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు ఆగస్టు 22వ తేదీన అన్ని రాష్ట్రాల సిఎస్లకి కూడా వార్నింగ్ ఇచ్చింది. అసలు మీ రాష్ట్రంలో వీధి కుక్కల నియంత్రణకు మీరు ఏం చేస్తున్నారు, మాకు సమాధానం చెప్పండి, అఫిడవిట్లు వేయండి అని చెప్పి అన్ని రాష్ట్రాల సిఎస్లను ఆదేశించింది. ఎవరు స్పందించలే. దాంతో నిన్న మరోసారి, అంటే మీ అందరికీ పేరు పేరున నోటీసులు ఇవ్వాలా, మీరు స్పందించరా, సో మేము ఆదేశాలు ఇచ్చినా సరే మా ఆదేశాలను కూడా మీరు లెక్క చేయరా, ఇది మీకు ఫైనల్ వార్నింగు. నవంబర్ 3వ తేదీన అన్ని రాష్ట్రాల సిఎస్లు వచ్చి నేరుగా సుప్రీంకోర్టుకు వచ్చి మా ముందు హాజరవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు నిన్న ఆదేశాలు ఇచ్చింది. వీధి కుక్కల నియంత్రణకు మీరేం చర్యలు తీసుకుంటున్నారు అనేది చెప్పడానికి మీకేమైంది? సో అఫిడవిట్ దాఖలు చేయడానికి మీకేంటి ప్రాబ్లం, మా ఆదేశాలను మీరు ఎందుకు లెక్క చేయట్లేదు, సో మీరు డైరెక్ట్గా రండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే వీధి కుక్కల వ్యవహారంలో సుప్రీంకోర్టు ఎంత సీరియస్ అవుతుందని ఎవరు ఊహించి ఉండరు. ఎందుకు అంత సీరియస్ అయిందంటే, ఈ మధ్య మనం మీడియాలో చూసినా, సోషల్ మీడియాలో చూసినా వీధి కుక్కల దాడిలో గాయపడి బాలుడు మృతి, వీధి కుక్కల దాడిలో గాయపడి స్కూల్కి వెళ్తున్న పిల్లాడికి గాయాలు అని ఎన్నో వార్తలు చూస్తున్నాం మనం. సో ఆ వార్తలు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తాయి. ఆ వార్తలు ఢిల్లీలో కూడా అనేకం ఉంటాయి. ప్రతి చోట వీధి కుక్కల సమస్య ఉంది కదా. అయితే కుక్కలను నియంత్రించడానికి ఒక ప్రక్రియ, అన్ని రాష్ట్రాలు ఒకే పాలసీని అమలు చేయవు. ఒక్కో రాష్ట్రం ఒక్కో పాలసీని అమలు చేస్తుంది. కొన్ని చోట్ల సెపరేట్ షెల్టర్లు కడతారు, కొన్ని చోట్ల ఓన్లీ స్టెరిలైజేషన్, అంటే కుక్కలు నియంత్రణ అంటే పుట్టకుండా పిల్లల్ని కనకుండా వాటికి ఆపరేషన్లు చేసి పంపించేస్తారు. అలా ఒక్కో చోట ఒక్కో రకమైన నియంత్రణ పద్ధతులు పాటిస్తారు. సో గవర్నమెంట్కి సంబంధించి పాలసీ డెసిషన్స్ ఉంటాయన్నమాట. మన రాష్ట్రంలో ఏం చేస్తారంటే, కుక్కలు ఎక్కడైనా కనిపించాయి అనుకోండి, వాటిని ఒక వ్యాన్ వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు ఒక వ్యాన్ తీసుకొచ్చి ఆ కుక్కలు, వీధి కుక్కలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసి స్టెరిలైజేషన్, ఇంజెక్షన్ చేసి మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడే వదిలేస్తారు నెక్స్ట్ డే తీసుకొచ్చి. అంతకుమించి వాటిని చంపేయడమో లేదంటే ఇంకెక్కడికో వదిలేయడమో అనేది జరగదు. అలా చేయకూడదు, చట్టం ఒప్పుకోదు. సో ఇది ఈ తరహా ప్రక్రియ మిగిలిన రాష్ట్రాల్లో అక్కడక్కడ జరగట్లేదు. ఈవెన్ మన రాష్ట్రంలో కూడా రెగ్యులర్గా జరగట్లా. వీధి కుక్కల మున్సిపాలిటీల్లోనో లేదా గ్రామాల్లోనో వీధి కుక్కల నియంత్రణ అని చెప్పి స్టెరిలైజేషన్ చేయడానికి ఎవరికో కాంట్రాక్ట్ ఇస్తారు, ఎవరో థర్డ్ పార్టీకి కాంట్రాక్ట్ ఇస్తారు. వాడు అంచనా, ఇదిగో రాష్ట్రం మొత్తం మీద ఒక 2 లక్షల కుక్కలు ఉంటాయి, ఆ 2 లక్షల కుక్కలకు మేము స్టెరిలైజేషన్ చేయడానికి ఇంత ఖర్చు అవుద్దని చెప్పి వాడు టెండర్ వేస్తాడు. లేదా ఎవరో తెలిసిన వాళ్ళ చేత సిఫార్సు చేయించుకొని కాంట్రాక్ట్ టెండర్ దక్కించుకుంటాడు. వాడు చేస్తాడో చేయడో, థర్డ్ పార్టీ కదా, వాడు చేస్తాడని నమ్మకం ఏందో చేయడు. అసలు మీ ఊర్లో ఎక్కడైనా మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలను తీసుకెళ్లారా, స్టెరిలైజేషన్ చేశారా? అదొకసారి ఆలోచించి కామెంట్ చేయండి. ఎక్కడా జరగదు ఇది, 90% ఎక్కడా జరగదు. అసలు మనకు కూడా తెలియదు వీధి కుక్కల్ని వీళ్ళు ప్రభుత్వం చట్టం ప్రకారం ఏం చేయాలి, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది మనకి తెలియదు, మనము పట్టించుకోము. కుక్క ఎక్కడైనా మన మీదకి వస్తుంది, కరుస్తుందంటే దాని నుంచి జాగ్రత్తగా పక్క నుంచి వెళ్తాం, లేదా కర్రో రాయో పట్టుకొని బెదిరిస్తాం, బెదిరించి మనం తప్పించుకొని వెళ్ళిపోతాం తప్ప అంతకుమించి ఏమీ చెయ్యం. యాక్చువల్లీ దాని మీద మున్సిపాలిటీకి కంప్లైంట్ చేయొచ్చు, లేదా పంచాయతీకి కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు మళ్ళీ పునరుత్పత్తి లేకుండా సంఖ్య పెరగకుండా కట్టడి చేస్తారు. అలా సరిగ్గా చేసుంటే రాను రాను కుక్కల సంఖ్య పెరగదు. కానీ ఇప్పుడు రాను రాను ఎందుకు పెరుగుతుంది? వాళ్ళు సరిగ్గా చేయట్లేదు కాబట్టి. అలా సరిగ్గా చెయ్యింది మేము సుప్రీంకోర్టుకు మేము అన్నీ బాగా చేస్తామని చెప్పి అఫిడవిట్ ఇస్తే సుప్రీంకోర్టు ఊరుకోదు కాబట్టి మీరు అంతా చేస్తుంటే కుక్కల సంఖ్య ఎందుకు పెరుగుతుంది అని అంటారు. సో కుక్కల సంఖ్య పెరుగుతున్న మాట వాస్తవం, దానివలన సమస్యలు కూడా పెరుగుతున్న మాట వాస్తవం. అందుకే సుప్రీంకోర్టు ఇంత స్థాయిలో, ఇంత తీవ్ర స్థాయిలో స్పందించిందనమాట. సో ఇది చూడడానికి చాలా సిల్లి సమస్యగా ఉండొచ్చు, చాలా చిన్న సమస్యగా ఉండొచ్చు, కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెట్టే సమస్య. ఈ సుప్రీంకోర్టులో నవంబర్ 3వ తేదీ విచారణ జరగబోతోంది. ఈలోగా ఎక్కడైనా ఘటన జరిగిందనుకోండి, సుప్రీంకోర్టుకు మరింత కోపం వస్తుంది. అక్కడ న్యాయమూర్తులు, ఎందుకంటే మేబీ ఆ న్యాయమూర్తులు కూడా డైరెక్ట్ చూస్తుంటారు కదా ఇన్సిడెంట్లు, కాబట్టి వాళ్ళు రెస్పాండ్ అవుతారన్నమాట. సో ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా అధిగమిస్తాయనేది చూడాలి. Thank you.